నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా, సోషల్ మీడియాలో కంటెంట్లు రాస్తున్నా, కొన్ని కొన్ని కంటెంట్లు చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంటుంది, అంటే చూడాలనిపిస్తుంటుంది, చదవాలనిపిస్తుంటుంది. ఓకే, ఇవి కూడా మన జీవితంలో జరుగుతున్నాయనిపిస్తుంది. కొన్ని కొన్ని కంటెంట్లు చూస్తుంటే చెత్త చెదారం, నాన్సెన్స్, న్యూసెన్స్. ప్రభుత్వం ఫేక్ ఫోటోలు ఎడిట్ చేసి పెడుతున్నటువంటి వ్యక్తులతో పాటు ఇలాంటి వ్యక్తిత్వ హననం చేస్తున్నటువంటి నిరాధారమైనటువంటి స్టేట్మెంట్లు, నిరాధారమైనటువంటి వీడియోలు అప్లోడ్ చేసేటటువంటి వ్యక్తుల మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటే ఈ సోషల్ మీడియా కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ బాగుపడతాయి. ఎందుకంటే చాలామంది ఈ మధ్య చూస్తున్నాం కదా, వాళ్ళే జడ్జిమెంట్ ఇచ్చేస్తున్నారు. ఆడ ఏం జరిగిందో లేదో తెలియదు కానీ వీళ్ళే తొంగి చూసినట్టుగా ఇస్తున్నారు. సంప్రదాయం మారండి, ప్రజలకి ఏం కావాలో అవి నిబద్ధతతో చేయండి.